రాత్రి 11:30 హైదరాబాద్లోని ఓ హై ప్రొఫైల్ అపార్ట్మెంట్లో చాలా సైలెంట్గా ఉంది. కానీ ఒక్కసారిగా పెద్ద శబ్దం. సెక్యూరిటీ గార్డ్ పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి 7వ అంతస్తు బాల్కనీ నుంచి ఒక వ్యక్తి కింద పడిపోయాడు. అతని ముఖం రక్తంతో నిండిపోయి ఉంది. చేతిలో ఒక చిన్న నోటు. అందులో ఇది మొదటిది మాత్రమే అని రాసి ఉంది. కేసు వెంటనే ACP వరుణ్ రాథోడ్ వరకు చేరింది. వరుణ్ సైటుకు చేరుకున్నాడు. ఎస్ఐ అనిత అప్పటికే ఫోరెన్సిక్ టీంతో అక్కడ ఉంది. ఎస్ఐ అనిత, సార్, ఇది చూడడానికి ఆత్మహత్యలా కనిపిస్తుంది సార్ అని చెప్తుంది. వరుణ్ అక్కడ ఉన్నది మొత్తం గమనించి ఇది ఆత్మహత్య కాదు అని చెప్తాడు. వరుణ్ బాల్కనీ హ్యాండ్ రైల్ను పరిశీలిస్తాడు. అక్కడే చిన్న క్లూ కనిపిస్తుంది. బలంగా పట్టుకున్న వేలిముద్రలు అతని కంటపడతాయి. ACP వరుణ్, ఇక్కడ ఎవరో ఇంకొకరున్నారు, అతనిని పైనుంచి ఎవరో తోసేశారు అని చెప్తాడు. పోలీసు దర్యాప్తులో చనిపోయిన వ్యక్తి పేరు రిషబ్ శర్మ అని బయటపడింది. అతను ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి ప్రైవేట్ అసిస్టెంట్. ACP వరుణ్ అతని కాల్ రికార్డ్స్ చెక్ చేయగా అతను మరణించే గంట ముందు ఒకే ఒక వ్యక్తితో మాట్లాడాడు. ఆ మాట్లాడిన వ్యక్తి ఫోన్ నంబర్ను ట్రేస్ చేయగా అది విక్రమ్ కపూర్ అనే వ్యాపారవేత్తదని తేలింది. అతను అదే అపార్ట్మెంట్ 12వ ఫ్లోర్లో ఉంటాడు. విక్రమ్ కపూర్ను వెంటనే విచారణకు తీసుకురండి అని ACP వరుణ్ తన కానిస్టేబుల్స్కి చెప్తాడు. విక్రమ్ కపూర్ పోలీస్ స్టేషన్లో చాలా నిశ్శబ్దంగా కూర్చొని ఉన్నాడు. ACP వరుణ్ అతన్ని ప్రశ్నించడం ప్రారంభించాడు. రాత్రి 11 గంటలకు నువ్వు రిషబ్కు ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతాడు. విక్రమ్ తన చేతులను ఉక్కిరి బిక్కిరిగా అటు ఇటు తిప్పుతూ, నేను అతనిని కలవలేదు, మా మధ్య పెద్ద విషయమేం లేదు అని చెప్తాడు. ACP వరుణ్కి తన అబద్ధం చెప్తున్నట్టు అనిపిస్తుంది. గట్టిగా టేబుల్పై బాదుతూ తన మీద కోప్పడతాడు. ఈలోపు ఎస్ఐ అనిత హడావిడిగా లోపలికి వచ్చి ఒక షాకింగ్ క్లూ ఇస్తుంది. సార్, ఫోరెన్సిక్ నివేదిక వచ్చింది. బాల్కనీలో గ్లాస్ హ్యాండ్రైల్ మీద ఉన్న వేలిముద్రలు విక్రమ్కి చెందినవి కావు. వాస్తవ హంతకుడు ఇంకెవరో అని చెప్తుంది. ACP వరుణ్ బాల్కనీ వద్దకు వెళ్ళాడు. అక్కడ CCTV footage play చేశాడు. కాంప్లెక్స్కి చెందిన సీక్రెట్ సెక్యూరిటీ ఫుటేజ్లో ఓ కొత్త mystery వ్యక్తి కనిపించాడు. ఒక షాడో ఫిగర్. ముఖం పూర్తిగా కనపడకపోయినా అతని చేతిపై ఒక గుర్తు ఉంది. వరుణ్ తన టీంతో కలిసి హంతకుడి కోసం హైటెక్ ట్రాప్ వేస్తాడు. అతను మళ్ళీ కొత్త టార్గెట్ను ప్లాన్ చేసే వరకు గేమ్ ఆడాలి. ఆ రాత్రి మరో హత్య జరగబోతుందని సమాచారం. ACP వరుణ్ తన టీంతో క్రిమినల్ని పట్టుకోవడానికి సిద్ధమవుతాడు. ACP వరుణ్ రాథోడ్ హంతకుడిని ఒంటరిగా బయటకు రప్పించడానికి మార్గం వెతుకుతున్నాడు. అతను తన టీంతో కలిసి ఒక మారు పేరుతో మీడియాకు ఒక నకిలీ న్యూస్ లీక్ చేస్తాడు. రాత్రి 12 గంటలకు కొత్త సీక్రెట్ సాక్షి బయటపడనున్నాడు అని చెప్తాడు. ఇది విన్న హంతకుడు ఖచ్చితంగా దాడి చేయడానికి వస్తాడని వరుణ్ గట్టిగా నమ్మాడు. అర్ధరాత్రి ఒక పాత ఫ్యాక్టరీ వద్ద హంతకుడి కోసం ట్రాప్ సిద్ధంగా ఉంది. అయితే అంత సజావుగా సాగుతున్నట్లు అనిపించినా ACP వరుణ్ ఏదో అసహజమైనది గమనించాడు. అతని టీంలో ఓ పోలీస్ అధికారి వింతగా ప్రవర్తిస్తున్నట్టు తనకి అనిపించింది. ఒక్కసారిగా ఎస్ఐ అనిత గన్ తీసి ACP వరుణ్ మీద పెట్టింది. సార్, మీరు అనుకున్నంత సులభం కాదు. ఇది అసలు హంతకుడి పేరు తెలుసుకోవాలనుకుంటున్నారా అని చెప్తుంది. ACP వరుణ్ అంచనా తప్పలేదు. హంతకుడు రాత్రి 12:05 అక్కడికి చేరుకున్నాడు. ముసుగు కప్పుకున్న ఓ వ్యక్తి. వాడు ఎవరో చూడగానే వరుణ్కు అసలు mystery అర్థమైంది. ఆ హంతకుడు ఎవరో కాదు, విక్రమ్ కపూర్. విక్రమ్ కపూర్ని తప్పించడానికే ఎస్ఐ అనిత వరుణ్కి తప్పుడు సాక్ష్యాలు చెప్తుంది. అప్పుడు వరుణ్ ఒక్కసారిగా రౌండ్ హౌస్ కిక్ కొట్టి అనిత చేతిలోని గన్ గాల్లోకి తన్నేశాడు. వెంటనే ఒక తీవ్రమైన పోరాటం ప్రారంభమైంది. విక్రమ్ పరుగు తీసే ప్రయత్నం చేశాడు. కానీ ఎలాగోలా ACP వరుణ్ అతనిని పట్టుకుంటాడు. తనని నేల కూల్చాడు. విక్రమ్ మెల్లగా లేచి నవ్వుతూ అన్నాడు, ఇది ముగిసిందనుకుంటున్నావా ACP? ఇంకా అసలు క్రిమినల్ బయటనే ఉన్నాడు అని చెప్తాడు. వరుణ్ షాక్ అయ్యాడు. అసలు కథలో ఇంకో మలుపు ఉందా? mystery ఇంకా కొనసాగించాలా లేక కొత్త ట్విస్ట్ జోడించాలా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.